ముందుగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి మీకు ఈ వీడియోలో మరుగుమందు అతి శక్తివంతమైన అతి పురాతనమైన కాలం నుంచి వస్తున్నటువంటి మరుగు మందు అంటే ప్రేమించి మోసపోయినవారు అలాగే భార్య భర్తలు కొంతకాలం సహజీవనం చేసి విడిపోయినవారు ఎవరి దారిన వారు చూసుకున్నట్టు వంటి వారు కూడా అలాగే ఎవరి మీదైనా సరే వ్యామోహం పడి వాళ్లకు చెప్పలేని స్థితిలో ఉన్నవారు ఈ మరుగు మందుని చాలా విజయవంతంగా చాలా పరిపూర్ణంగా మీరు ఉపయోగించవచ్చు దీనిని పౌడర్ని ఎలాంటి కూరగాయల భోజనాలలో కూడా కలపొచ్చు లేదా కూల్ డ్రింక్స్లో కూడా కలపొచ్చు అలాగే పక్కన పక్కనే ఉన్నటువంటి లిక్విడ్ ని